ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి నెల 15వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి 15వ తేదీన గోచార ఫలితాలు కనుక మనం ఒకసారి చూసుకుంటే షష్టమ అష్టమ స్థానాల్లో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల, షష్టమ సప్తమ స్థానాల్లో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా వాళ్ళకి ఆదాయం బాగా పెరుగుతుంది. ఆదాయం అన్ని రకాలుగా కూడా మీకు పెరుగుతుంది. అలాగే మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా, చేపట్టిన ప్రతి శుభకార్యం కూడా మీకు మంచి సత్ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది. గతంలో ఏమైనా చిన్న చిన్న అనారోగ్య సమస్య వల్ల ఏమైనా ఉంటే అనారోగ్య సమస్యల నుంచి మీరు ఖచ్చితంగా కూడా సాంత్వన లభిస్తుంది. ఆరోగ్యం బాగుంటుంది. మీరు చాలా యాక్టివ్గా హుషారుగా ఈ రోజంతా కూడా పనిచేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు కోరుకున్నట్టుగా మీరు ఉద్యోగాలు చేస్తుంటే మీరు కోరుకున్నట్టుగా మీరు కోరుకున్న ప్రాంతాలకి బదిలీలు అయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు మీ స్వక్షేత్రాలకి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. మీ సొంత ఊళ్ళకి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆర్థిక లాభాలు బాగా పెరుగుతాయి. అలాగే మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. చేస్తున్న పనికి తగిన ఆదరణ లభిస్తుంది. మీ తోటి ఉద్యోగుల దగ్గర కానీ పై అధికారుల దగ్గర కానీ మీరు ఒక మంచి బాగా పనిచేస్తున్నారని ఒక మంచి గుర్తింపును పొందుతారు. దానివల్ల ఏంటంటే మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఆఫీస్లోని బయట కూడా మీకు ఒక ప్రత్యేకమైన ఐడెంటిటీ ఏర్పడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీకు నచ్చిన స్త్రీలతో, నచ్చిన వ్యక్తులతో మీరు ఈరోజు అంతా కూడా హ్యాపీగా సంతోషంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఈ క్రమంలో మీకు స్త్రీ సౌఖ్యం కూడా పెరుగుతుంది. వాళ్ళతో మంచి రిలేషన్స్ మెయింటైన్ చేయటం వల్ల, మంచి బాండింగ్ మెయింటైన్ చేయటం వల్ల ఇద్దరు కూడా చాలా హ్యాపీగా సంతోషంగా ఈరోజు గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఏ విధంగా చూసుకున్నా కూడా ఈరోజు చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. సుఖం ఫాల్ట్ ఎక్కువగా ఉంటుంది, సుఖాన్ని ఎక్కువగా పొందుతారు. అలాగే ఆదాయం కూడా విపరీతంగా పెరుగుతుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నా, ఎక్కడ పని చేస్తున్నా కూడా మీకు ఖచ్చితంగా ఆదాయం బాగా పెరుగుతుంది. ఆదాయం బాగా పెరిగి మీరు ఒక రకమైన మానసికమైన సంతృప్తి, ఒక రకమైన మానసికమైన సంతృప్తి వచ్చి మీరు చాలా హ్యాపీగా సంతోషంగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. డబ్బులు వస్తే ఏ పనన్నా మనం ఈజీగా చేసుకోవచ్చు కదా. అంటే డబ్బుతో సంబంధించి చాలా పనులు డబ్బుతో ముడిపడి ఉంటాయి. డబ్బు ఉందనుకోండి, ఒక పక్కన డబ్బు, ఇంకో పక్కన ఆరోగ్యం ఉందనుకోండి, మనం చాలా వరకు కూడా పనుల్ని హ్యాపీగా సంతోషంగా చేసుకోగలుగుతాం. అందువల్ల జీవితంలో మనం ఏ పనులు చేయాలనుకున్నా చాలా వరకు పనులు డబ్బుతోనే ముడిపడి ఉంటాయి. అలాగే మనం ఆనందించాలంటే, సుఖంగా ఉండాలంటే, హుషారుగా ఉండాలంటే, సంతోషంగా ఉండాలంటే ఆరోగ్యం అవసరం. ఆరోగ్యం కూడా ఈరోజు మీకు సిద్ధిస్తుంది. అంటే ఒక పక్కన ఆదాయం, ఇంకో పక్కన ఆరోగ్యం, ఈ రెండు ఒకదానికొకటి మీకు ఈ రోజున అనుకూలంగా ఉండటం వల్ల మీరు చాలా హ్యాపీగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే డబ్బుతో కొనలేని పనులు కొన్ని ఉంటాయి, వాటి సంగతి వేరే. డబ్బుకి సంబంధించి మనం ఏ పని చేయాలన్నా, ఏదైనా వస్తువు కొనుక్కోవాలన్నా, ఏదైనా చేయాలన్నా మనకి ప్రతిసారి మనకి ప్రాథమికంగా డబ్బు అవసరం, అలాగే ఆరోగ్యం అవసరం. అందువల్ల ప్రతి మనిషి కూడా డబ్బు సంపాదించడానికి ప్రయత్నం చేయాలి, ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మనం ప్రయత్నం చేస్తూ ఉండాలి. అందువల్ల ఆ రెండు కూడా ఈ రోజున మీకు సమృద్ధిగా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీ యొక్క శత్రువులు ఎవరైతే ఉన్నారో, మిమ్మల్ని నిందల పాలు చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మిమ్మల్ని టార్గెట్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మీరు పాదాక్రాంతం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడతారు, అంతే, ఇంకా ఏం డౌట్ లేదు. మీ కాళ్ళ దగ్గరకు వచ్చి వాళ్ళు పడిపోతారు, మీరే సరేనంటారు, మీరు చెప్పిన మాట వింటారు, మెదలకుండా కూర్చుంటారు.
అలాగే మీరు వాళ్ళ మీద పై చేయని కూడా మీరు సాధిస్తారు. అలాగే మీరు ప్రభుత్వ రుణాల కోసం మీరు ప్రయత్నాలు చేస్తుంటే ఆ రుణాలన్నీ కూడా మీకు అనుకూలంగా మంజూరవుతాయి. మీరు రుణాలు ఏదైనా తీర్చాలనుకుంటే ఆ రుణాలు మీరు తీర్చేస్తారు. మీకు ఎవరైనా డబ్బు ఇవ్వాలంటే ఆ డబ్బు వచ్చి వాళ్ళు తీర్చేస్తారు. ఇలాంటివన్నీ కూడా మీకు జరుగుతాయి. అలాగే ఈ రోజున మీ భార్యతో అంటే మీ పార్ట్నర్స్తో కూడా మంచి రిలేషన్స్ ఉంటాయి, మంచి బాండింగ్ ఏర్పడుతుంది. ఇద్దరి జీవితం కూడా హ్యాపీగా సంతోషంగా ఉంటుంది. మీ సంసార జీవితం, దాంపత్య జీవితం చాలా హ్యాపీగా సంతోషంగా సాగిపోతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ ఫ్రెండ్స్లో కొత్త కొత్తగా కొంతమంది పరిచయం అవుతారు. స్త్రీలకు పురుషులు, పురుషులకి స్త్రీలు. ఆ పరిచయం అయినప్పుడు ఆ పరిచయం కాస్త ఇంకొంచెం ఇంకో స్టెప్కి వెళ్తుంది, బాండింగ్ ఏర్పడుతుంది. ఇద్దరి మధ్య కూడా మంచి బాండింగ్ ఏర్పడి కూడా ఇద్దరు కూడా మంచి జోవియల్గా, హ్యాపీగా, సంతోషంగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనటం, ఆధ్యాత్మిక ఆసక్తి పెరగటం, గుళ్ళకి వెళ్ళటం, దేవాలయాలకు వెళ్ళటం, దైవ దర్శనాలు చేసుకోవటం ఇలాంటివి కూడా ఉంటాయి. శుభకార్యాలు చేపట్టినప్పుడు ఆ శుభకార్యాలు కూడా మీకు అనుకూలంగా మారుతాయనే విషయాన్ని గమనించాలి. అలాగే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి ఈరోజు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకి చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, ఏకాగ్రత కుదురుతుంది. వాళ్ళు చదువు మీద దృష్టి పెట్టి వాళ్ళు విద్యలో మంచి ఫలితాలని పొందుతారు అన్న విషయాన్ని గమనించాలి. విద్యలో బాగా రాణిస్తారు. అలాగే స్త్రీలకు కూడా చాలా బాగుంటుంది. ఈ రోజున మీకు మీ యొక్క పార్ట్నర్స్తో మంచి బాండింగ్ ఏర్పడుతుంది. మంచి బాండింగ్ ఏర్పడి కూడా ఇద్దరు కూడా ఒక మంచి అవగాహనకు వచ్చి మీ సంసార జీవితం, దాంపత్య జీవితం, వైవాహిక జీవితం బ్రహ్మాండంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే విష్ణు దేవుని ఆలయాలను కనుక మీరు సందర్శిస్తే చాలా వరకు అనుకూలమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.